ఓబులవారిపల్లె మండలం మంగంపేట కాపుపల్లె ఎస్టీ కాలనీలో నిలువ నీడ లేకుండా ఏపిఎండిసి వాళ్ళు ఇండ్లను కూల్చడం చాలా దుర్మార్గమని, మాకు నోటీసులు ఇవ్వకుండా ఇల్లు కూల్చడం ఇది ఎక్కడి పద్ధతని, మాకు నిలువ నీడ లేకుండా రోడ్డుపై మేము చిన్నపిల్లలతో ముసలి వాళ్ళతో ఎలా జీవించాలని, మాకు సరైన బిల్లులు ఇవ్వకుండా మేము ఎలా ఖాళీ చేయగలము, మాకు ఎలాంటి పునరావాసం కూడా ఏర్పాటు చేయలేదని వారు చెప్పడం జరిగింది. మేము ఎంతో కాలంగా ఇక్కడ జీవనం సాగిస్తున్నామని, మాకు నోటీసులు ఇవ్వకుండా ఇలా ఇండ్లను జేసీబీలతో కూల్చివేయడం చాలా దారుణమని ఆ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఏపీఎండిసి ముగ్గురాయి డంపింగ్ వలన మాకు రాత్రిలో నిద్ర కూడా రావటం లేదని, ఇండ్ల మీదికి ముగ్గురాయి వచ్చి పడుతుందని, ఇలాంటి పట్టించుకోకుండా ఉన్నటువంటి కట్టుకున్న ఇండ్లను కూల్చడం చాలా దారుణమని ఆ గ్రామస్తులు తెలిపారు. కనీసం కుటుంబాలలో చిన్నపిల్లలు ఉంటారని పిల్లలకు కూడా లెక్క చేయకుండా ఇష్టానుసారంగా ఇళ్లను కూల్చడం వేస్తున్నారని, మేము ఎక్కడ జీవనం సాగించాలని, మాకు ఎక్కడ జీవనాధారం దొరుకుతుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు స్పందించి మాకు సరైన న్యాయం చేయాలని కోరడం జరిగింది.
జిల్లా మంగంపేట గ్రామం నుంచి మాట్లాడుతున్నాను నేను. మా కాపల్లి అందరి మాకు ఆధారం అనేది ఏదో తోటల్లో ఉన్నాము, ఏదో ఒక న్యాయం చేసుకొని ఇక్కడ ఆధారం తీసుకున్నాము, పని బాట చేసుకునే వాళ్ళం. మాకు జీతాలు బాతాలు ఏమీ లేవు, మాకు ఎక్కడ ఎటువంటి లేదు ఆధారము. కూలి చేసుకుంటే తినాలి, లేకపోతే కడుపులు కాల్చుకోవాలి. మాది ఇది పరిస్థితి సార్. మాకు ఏ న్యాయం జరగలేదు ఇక్కడ. మాకు ఎవరు మాకు ఇక్కడ పట్టించుకోలేదు, మమ్మల్ని ఏ ప్రభుత్వం పట్టించుకోలేంత వరకు మమ్మల్ని ఇట్లా ఎవరు చూడలేదు. మేము ఇక్కడనే 30 ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉన్నాం. కానీ ప్రతి ఒక్క దానికి సాయం అందరికీ ముందాలకే జరుగుతుంది కానీ మా పేదోళ్ళని ఎవరు చూడలేదు సార్. మా ప్రభుత్వం గురించే రాలే మా కాడికి. ఇదో ఈ సాయం చేస్తామని ఎవరు మా కాడికి రాలేదు సార్. మేము ఇక్కడే ఉండి ఇక్కడే కూలు నాలుగు చేసుకుంటా బిడ్డల్ని జివా బుట్రు ఇక్కడే మేపుకొని ఏదైనా ఉంటే పని ఉంటే పోవాలి, లేకపోతే కడుపులు మార్చుకొని జీవా బుట్ట చేసుకుంటున్నాం సార్. ఇక్కడనే మేము ఇక్కడే ఆధారం చేసుకున్నాం. మేము ఇక్కడే 20-30 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నాం. ఈ రోజుకి మా మగోళ్ళు ఎవరూ లేరు. మేము కూలి చేసుకుంటే తినేవాళ్ళం కాబట్టి మా మగోళ్ళు పనులకు పంపించి ఆడవాళ్ళు మేకలు జీవా బుట్ట మేపుకుంటా ఉన్నాం. ఈ రోజు వాళ్ళు మాకు ఎటువంటి రివర్స్ నీళ్ళ ఇదో ఇది తోచనామని మాకు చెప్పలేదు. మాకు చెప్పకుండానే ఆడోళ్ళు ఉండామని బెదిరించి కాళ్ళ భంగ పట్టుకుని చేతులెత్తి నమస్కరించినాం సార్. మాది ఇట్లా మా పరిస్థితి ఇట్లున్నా సార్ అన్నా కానీ ఏంది మీరు చెప్పేది? మీరు ఏదైనా మాట్లాడితే మిమ్మల్ని కూడా ఏదైనా చేస్తాం మేము, మీ ఉండే గుర్తులు కూడా పడదోసేస్తామని చెప్పి మేము జీవాలు పెట్టుకునే ఆధారం అంతా తోసేసేసారు సార్. మాకు మా ఆధారం లేకుండా మా బిడ్డల పరిస్థితి ఏంది? మా బిడ్డలు చిన్న బిడ్డలు ఉన్నారు చూడండి సార్. మాకు ఏం అన్యాయం చూడండి సార్. మాకు ప్రభుత్వం ఏం చేస్తారు సార్? మాకు న్యాయం ఏ దేవుడు వచ్చి కాపాడతాడని మేము అనుకున్నాం. కానీ ఈ పొద్దుడికి ఆ దేవుడు మాకు కరుణిస్తాడో కరుణీడో మాకు తెలియదు. కానీ ఈ పొద్దు మాత్రం మా ప్రభుత్వం గుండా నేను మాట్లాడాలని అనుకున్నా. మా కడుపులో బాధ ఎంత ఉన్నదంటే అంత బాధ ఉండాలి సార్. మాకు మా నివాసం పోతే మాకు ఎలా ఉంటుంది సార్ చెప్పండి. మీకు మాకు గూడే లేకుండా పోతే మేము ఇంకేం చేయాలి? మా బిడ్డలు మేమందరము నిర్ణయం ప్రాణం తీసుకోవాల్సిందే కదా సార్ మా పరిస్థితి. మా బిడ్డలు మేము ఏడుండాలి, ఏ పరిస్థితి ఉన్నది, మాకు ఏ న్యాయం ఎవరు చేస్తారా నేను ఆలోచన చేసినాం. ఏదోలే వచ్చదిలే ఆశపడినాం సార్. మళ్ళీ వచ్చి ఏది అడ్డంకి లేకుండా మాకు నివాసం తోచేసినారు. మాకు నీళ్లు లేకపోయినా కానీ బావులు బావులు కాడ తెచ్చుకొని పూర్ణం గడుపుకుంటున్నాం సార్ మేము. ఈ రోజుకి మా పరిస్థితి ఇలా చేశారు సార్. మాకు సావే తప్పక మాకున్నది ఏముండదు సార్ చెప్పండి. మా పిల్లలు చూడు, మా పిల్లలు ఎంత ఈ మైలు వస్తాను సార్ ఈ మాటలని ఏపించాలి కూడా మేము ఇంతకు ముందు ఇచ్చాము. న్యాయం చేస్తారని అది ఇదే ఈ న్యాయం చేశారు సార్. మమ్మల్ని ఇంత అన్యాయం చేశారు సార్ వాళ్ళు. మమ్మల్ని న్యాయం చేస్తున్న ఏం న్యాయం చేసినారు చూడండి సార్. ఇలా తోసేసి ఇలా చేస్తే మా జీవాలు ఏంది, మేమేంది, మా బిడ్డలు ఏంది, ఎలా బతకాలి సార్ మేము? మాకు ఏముండదు, మా బిడ్డలు మేము అంత అన్యాయం అదేదో తోసే దాని కింద తోసి మమ్మల్ని తోసేసి ఉంటే పిల్లాదిగా పోయింది కదా సార్ మేము. ఎందుకు సార్ మమ్మల్ని ఇంత అన్యాయం చేసినారు వాళ్ళు? ఏం సార్ ఇలాగా?
కాలనీ యానాది వాళ్ళం ఇష్టీలం. కాకపోతే ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నా కానీ 5-6 మాటలు ఏపెన్స్లో లెటర్లు ఇచ్చినాం, మా గురించి ఎవరు పట్టించుకోవాలా. కాకపోతే ఏమిటంటే మాకు న్యాయం చేస్తారని చెప్పిన పరిస్థితుల్లో ఇన్ని కాలాలు ఇన్ని జీవనాహారం ఉన్నాం. కానీ ఈ రోజుకి మేము లేని చూసేసి పోలీసు వాళ్ళు వచ్చేసి మిషన్ పెట్టి మిషన్తో తోపిచ్చేసినారు. మాకు ఏదైనా మాకు పరిష్కారం చేస్తారని చెప్పిన న్యాయంతో మేము మీకు హెచ్చరిక చేసుకుంటున్నాం. ఇక్కడ ఉన్నా కానీ మాకు ఏదైనా న్యాయం చేస్తారనే పరిస్థితి ఉన్నామే కానీ మాకు న్యాయమే జరగాల. 3 రోజులకు న్యాయం జరిగింది కదా, మాకు ఎందుకు న్యాయం చేయలేదు? మాకు అదే న్యాయం చేసి ఉంటే మేము కనీసం మేము ఇన్ని కాలాలు ఇక్కడ ఉన్నాం కదా, కనీసం ఒక లెటర్ కూడా వేయలే. అసలే 4-5 మాటలు లెటర్ ఇచ్చినాం కదా, 4-5 మాటలు లెటర్ ఇచ్చినా కానీ ఒకరికాడ పట్టించుకోవాలి. మాకు పట్టించుకోని దాంట్లో మేము కట్టుకునే దానికి మమ్మల్ని ఇళ్ళన్నీ వెళ్ళం. ఇప్పుడు ఆ డంపింగ్ వల్ల ఎంత ఎంత ఇబ్బంది పడుతున్నాం. మేము ఇబ్బంది పడతా ఉన్నా కానీ ఇన్ని కాలాల పాటు ఎందుకు కాపలా ఉన్నాం మేడా, ఏదో ఒక న్యాయం జరుగుతుందని చెప్పిన పరిస్థితినే ఉన్నాం. కానీ మాకు న్యాయం చేయలే. అసలు డబ్బు అనేది మా ఇళ్ళ పడకపోయా. మూడోళ్ళకి పడింది కదా, మూడోళ్ళకి పడినప్పుడు మా ఊరికి ఎందుకు న్యాయం చేయలేకున్నారు? ఇక్కడ ఊరికి ఉన్నది, మాకు డబ్బు కట్టించే ఎలవరిపోతాం కదా.
మూడు లెక్క ఇచ్చినప్పుడు మాకు గడ అంత అంత ఇచ్చింటే మేము ఎక్కడికన్నా వెళ్ళబడదాం. లేకపోతే మాకేమన్నా ఆధారం చూపించచ్చు కదా. ఆధారం చూపిపోయి బొడ్డు లెక్కిపోయి దిక్కులాక అల్లాడిపోతాను. ఈ పొద్దు వచ్చా ఎన్ని బడ్లు వచ్చాయి మాకు ఎవరు దిక్కు అయ్యా? యాడికి పోదుము? ఎవరు చూడాలి మమ్మల్ని? ఏ అన్న ఒక రవ్వన స్థలం ఇచ్చినారా? ఒక పైసా లెక్క ఇచ్చినారా మాకేమన్నా? ఈకపోయిరి ఊరు మాలాడు అంత దిక్కా డబ్బులు ఇచ్చినారయ్యా. మేమేం పాపం చేసినాము?
అదే ఆ లారీ ఎత్తితే వస్తుంది దుమ్ము. అది ఆవాలు మూలలు ఎత్తినారు. ఇది సరిగ్గా ఎత్తుతారు కాబట్టి వస్తుంది.